Good morning, welcome to daily bla blog. ఈరోజు అయితే నేను ఈరోజు శివరాత్రి కదా, శివరాత్రికి నేను నోముకి అన్నీ రెడీ చేసేసుకున్నాను. నేను ములంగౌరి నోము నేను ములంగౌరి నోము ఎలా ఇస్తాను, ఎలా నేను రెడీ చేసుకుంటాను, ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ మా ఆయన గారికి అనేది టీ పెట్టేసి ఇచ్చేస్తాను. నేను పూజ ఏమైనంత వరకు ఏమీ తినకూడదు. ఈరోజు అల్లా కూడాను ఫాస్టింగ్, టీ తాగొచ్చు కానీ ఈరోజు ఏమీ తినకూడదు. నేను ఫస్ట్ మా ఆయన గారికి టీ ఇచ్చేస్తాను, ఎందుకంటే నాకు ఈ పూజ అంతా అయినప్పటికి ఏ టైం అవుతుందో నాకు తెలియదు. పిల్లలకి మా ఆయన గారికి అనేది పిల్లలకి పాలు ఇచ్చేసాను, వాళ్ళు అనేది తాగుతున్నారు. మా ఆయన గారికి టీ ఇచ్చేస్తాను. ఇక్కడి నుంచి నేను ఎలా రెడీ చేసుకుంటానో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. వేసేసుకొని మా ఆయన గారికి టీ ఇచ్చాను. మా పెద్దది అనేది పాలు అన్ని రసకులు తింటుంది, మా చిన్నది అనేది. నేనైతే ఇప్పుడు జున్ను పానకానికి పాలు అనేది వేసుకుంటున్నాను. ఓన్లీ జున్ను పాలకి పాలు పెరిగే వేస్తాం, ఇందులో ఇంకేమి కూడా వేయం. నేను దేవుడి ప్రసాదానికి అనేది రెడీ చేసుకుంటున్నాను. అది ఆల్రెడీ జున్ను పానకానికి అనేది పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను మిగతా పాలు అన్నీ కూడా మరగ పెట్టేసుకుంటాను ఇంకో పక్కన. మళ్ళీ నాకు అలాగే ఇవి తర్వాత మరగపెట్టకపోయాను ఇరిగిపోతాయి, అందుకని చెప్పేసి ఈ పాలు అనేది ఇంకో పక్కన అనేది మరగపెట్టుకుంటాను. ఇవి సరిపోతాయో లేవు, ఎందుకంటే పెద్ద అష్టలక్ష్మి చెంబుకి పానకం తీయాలి కదా, జున్ను పానకం, అందుకని ఒక పక్కకు అనేది తీసేసుకున్నాను. ఇవి ఇంకో పక్కన మరగబెట్టుకుంటున్నాను. పెరుగు ప్యాకెట్ తీ తెచ్చుకున్నాను. అనేది మరిగిపోయింది. ఇప్పుడు మనం జున్ను పానకం చేసుకోవాలంటే ఈ పెరుగు వేస్తే జున్నుగా మనకి ఇరుగుద్ది. అవన్నీ చల్లగా అయిన తర్వాత ఇందులో చల్లని పాలు వేసుకుంటాం. అలాగే కొబ్బరి కూర వేసేసి షుగర్ వేసేసుకొని మనం కలిపేసుకుంటే జున్ను పానకం రెడీ అయిపోతుంది. ఆ పానకం ఎలాగ కూడా చూపిస్తాము. ఇద్దరు పిల్లలకు కూడా కాలికి పారాని రా పసుపు రాశాను. పసుపు రాసి పారాని అనేది పెడతాను. మేము పూజ చేసే ముందు నోములు చేసుకున్నప్పుడు పసుపు రాసి పారాని పెట్టుకున్న తర్వాత నోము అనేది చేయాలి. ఇప్పుడు ఇద్దరు పిల్లలకు కూడా పెడతాను. పిల్లలు ఇలాంటి దానికి సరదానికి పెడతాను. పిల్లలు ఇద్దరికి పెట్టిన తర్వాత నేను అనేది పెట్టుకుంటాను. చిన్న చూడు ఎలా ఉంది జున్ను అంటే డాడీ చెప్పదే, డాడీ చూడు, డాడీ ఏంటంటున్నారు. చిన్ను చిన్న పాపకు అయిపోయింది, పెద్ద పాపకి జున్ను నీ ఫైనల్ టచ్ చూపించు డాడీకి. ఇట్రా ఇటు వచ్చి చూపించు డాడీకి. మమ్మీ ఎలా పెట్టిందో చూపించు డాడీకి. చిన్నదానికి ఆల్రెడీ పెట్టి అదే పక్కన కూర్చొని ఉంది. ఇది పెద్దదానికి పెట్టేసాను. పెద్దదానికి పెట్టిన తర్వాత నేను అనేది పెట్టుకుంటాను. నేనైతే నోముకి అనేది రెడీ చేసుకున్నాను. దేవుళ్ళని ఇలా రెడీ చేసుకున్నాను. లక్ష్మీదేవి పూజకని లక్ష్మీదేవిని రెడీ చేసుకున్నాను. అలాగే శివుడు పార్వతి అని పూజ అనేది చేసుకుంటాం ఈ నోములు ఇచ్చినప్పుడు, అది కూడా రెడీ చేసేసుకున్నాను. జున్ను పానకం ప్రసాదం.
లక్ష్మీదేవికి బియ్యం పరమాన్నం పెట్టుకున్నాను, పళ్ళు పాలు అవి పెట్టుకున్నాను. ఇవి పేరెంటాలకి ములంగౌరి నోము కోసం ఇవి ఆల్రెడీ నోముకు అనేది రెడీ చేసేసుకున్నాను. పంతులు గారు వచ్చారనుకో నేను అనేది నోముకు అనేది రెడీ అయిపోతుంది. అంతలోగా నేను శివదేవుడి పూజ అలాగే లక్ష్మీదేవి పూజ అనేది ఇప్పుడు చేసేసుకుంటాను. ఆ వీడియో కూడా మధ్యలో పెడతాను.
శంకృష్ణ వాసుదేవ ప్రద్యుమ్న పురుషోత్తమాదో అక్షత నరసింహాచ్యుతాంజనాథన ఉపేంద్ర హరే కృష్ణాయ మహా శ్రీకృష్ణ బ్రహ్మణే మహా. ఉత్తిష్టంతవత పిశాచాః ఏదేవం భార్గ ఏతేషామవరోధేన బ్రహ్మగ ఏదేవం భార్గ ఏతేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూహ వాసరాః ఇందువాసనే యవం గుణ విశేషిష్టాయాం సుభదతో శ్రీమాన్ గోదృశ్య బల్శట్ల గోదృశ్య కృష్ణ మిశ్ర త్రిమలాం దిశ
రేష్మ కుందన కుందన
రేష్మాం దిశ కుంద్రాం దిశ ధర్మార్థకాంక్షతమ్మ శ్రీ మునగౌర విద్యాపనమ్మ శ్రీ బెల్లంకొండ వాజకరిషే పూజ వినాయక వినాయకుడు పూజ.
బెల్లం.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి వస్త్రార్థం సమర్పయామి యజ్ఞం సమర్పయామి ఆవరణార్థం సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణపతయే నమః. ఇవి నానావిధ పత్ర పుష్పాన్ని పూజయామి. ధూపమాగ్రాపయామి. వాసన ధూపమాగ్రాపయామి. వనస్పతి భవేదిభే నానాగంధే సుసహితమాగ్రేయ దేవానాం ధూపోయం ధూపమాగ్రాపయామి. ఓం వనస్పతి భవేదిభే నానాగంధే సుసహితమ ఆగ్రేయ దేవానాం ధూపోయం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శించయామి. సాక్షాత్ దీపం దర్శించయామి. నైవేద్యం ఓం భర్భువస్వాహ తజురంగ్యం భర్గో దేవస్య ధీమహి. అక్షరంతే ప్రసాదం శిరసా గృహ్ణామి. శోభనకాలే పునరాగమనాయ చ అందించు. బ్రాహ్మణ మహాశివరాత్రి పర్వ సమయే బ్రాహ్మణ గుణదాన భీమం సంప్రాదయ నమః. అందించు. ఇది అక్షరం ఇచ్చిరా. ఓం నమో నమో జయ మన్నోన్నాహ భాగవతమాసిత దీర్ఘమైన సుమ బ్రాహ్మణ ఫలదాంత బింబం సంప్రాదయ నమః. భాగవతమాసిత దీర్ఘమైన సుమ. హరింట్లో పద్దెనిమిది ఇరవై.
మా పంతులమ్మ గారు వచ్చారు. ముందు పంతులమ్మ గారికే ఫస్ట్ పారాయణ పెట్టి నోము ఇవ్వాలి. అందుకే ముందు మా పంతులమ్మ గారికి అనేది పా ముందు పారాయణ లేదమ్మా, అది నింపాలి కదా.
ఏం చేస్తున్నావా?
వస్తారా?
వస్తానమ్మా, వస్తాను.
దండం పెట్టినా తల్లి,
బాగా చదువుకుంటున్నావా? నీకు బొట్టు ఉండదు, ఏమి ఉండదు చిన్న.
దండం పెట్టు చిన్న, పాదాలు దండం పెట్టు. బను అమ్మగారు పాదాలు దండం పెట్టు.
అబ్బా అన్నీ ఉం ఆ, అబ్బా.
మరి బుద్ధి చెప్పకండి అమ్మ, చాలా ఎక్కువ బుద్ధి అయిపోతుంది అమ్మా.
అంటేస్తుంది అంటేస్తుంది.
నానమ్మకి
అక్కడ పెట్టు సైడ్.
బను, నానమ్మకి దండం పెట్టావా? నానమ్మ దండం పెట్టు కాలుకి.
ఇది నాని పెట్టు, నాని దండం పెట్టు.
బొట్లు పెట్టేస్తుంది ముందు రెడీ.
అమ్మా
బాగా చదువుకో, జాబ్ చేయి.
రండి.
దగ్గర నుంచి పెట్టు.
బాబు లేగిరా,
ఓకే.
పెద్దోడ సైడ్కి ఉన్నానా?
అమ్మ ఒక్క సెకండ్ ఆగండి అమ్మ, ఐదు దగ్గర వెళ్ళినప్పుడు
అన్నీ
నాకు అవి వేసేసాను. అంటే దండం
Good girl. అమ్మాయి నాన్న ములకల్లి ములకల్లు. గో.
నువ్వే డాడీ
ఉండురా నువ్వు చింతల్లే.
దేవుడికి వద్దు నాకు ఉన్నాయి, ఇంక రాలేదు కదా దానికి. మాకేంటి నీళ్ళు పడవు కదరా ఒక్క బిందె.
వదినా
అక్క పారం పెట్టు.
వదిన పారని పెట్టేసే.
అది వచ్చా
అదే నిన్నే నా కొడుకు చెప్పాడు యూట్యూబ్లో వస్తామని.
యాక్షన్ అప్పుడు నా అందరూ అడగగలరు శ్రీలత శ్రీలత అదే కనపడలేదు.
దాసుల లాక్కోండి.
ఏం బాబు ఎంత రెస్ట్ వస్తుంది బాబు చూసినాడు.
నేను పెట్టేస్తా. పెట్టేస్తా.
ఇప్పుడు మా ఆయన గారికి అనేది పిల్లలు మేము కలిపి దండం పెడతాం. దండం పెట్టండి, దా. దండం పెట్టారు. ఏవి డబ్బులేవి? జని డబ్బులు అడగండి డాడీకి.
డబ్బులు
డబ్బులే మాకు. అదేంటి ఎప్పుడు
ఇప్పుడే కావాలి.
నా తల్లి, నా ధనాల తల్లి,
హ్యాపీగా నోమంతా కంప్లీట్ అయిపోయింది.
మా నాన్న.
వాళ్ళు మాకు నోముకి అనేది చెప్పారు. వాళ్ళ పాపతోని నోములు అనేది ఇప్పిస్తున్నారు. రాణి గారు ఏ నోము ఇచ్చారు ప్రతిదీ కూడా మనకు చూపిస్తారు. రాణి గారు చూపించండి.
ప్రథమ నోము.
చిత్రగుప్త నోము, కట్టజాపన, నిత్య దీపం, పసుపు ముద్ద, వెన్న ముద్ద,
ఇందాకలన్నీ ఫార్వర్డ్ చేసేస్తే అయిపోయింది అంతే. ఇందాకలన్నీ నోములన్నీ ఇచ్చిన ఉన్నాయి కదా.
పంచఫలాలు, అష్టఫలాలు, దశఫలాలు, గాజులు గౌరి, పసుపు బొట్ల నోము, నా వాయిస్ పెరుగుతుంది, నెలపమిడి, పదమూడు బర్రెల నోము, దేవుల గౌరి, నెల పమిడి గుత్తు, అంటిపొలగల, చెక్ చెరుకు బొద్దు, పసుపు పళ్ళెం, వెండి ఇది కుంకుమ పళ్ళెం,
పసుపు పళ్ళెం, కుంకుమ పళ్ళెం.
ఖర్జూరం, కర్పూరం, పటిక, పళ్ళు, పూలు పువ్వులు పూలు పూలు. బెల్లం కుండ, బెల్లం కూడా
అమ్మగారు హాయ్ చెప్పండి మీరు.
హాయ్ చెప్పండి అట అందరూ.
అమ్మగారు మీరు చెప్పండి. మీ
యూట్యూబ్లో వస్తుంది, హాయ్ చెప్పండి శుభ్రంగా.